హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే vlog. సండే vlog అని ఎందుకు చెప్తున్నానంటే, సండే నైట్ అయితే వైజాగ్ వెళ్ళానని చెప్పేసి చెప్పాను కదా. కమ్యూనిటీలో కూడా ఒక 2-3 కమ్యూనిటీ పోస్టులు అయితే పెట్టాను. అంటే నేను వైజాగ్ వెళ్ళినప్పుడు పెట్టాను, వైజాగ్ వెళ్ళిన తర్వాత సెమినార్లో ఇలా సెమినార్ జరిగిందని పెట్టాను. తర్వాత సెమినార్ అయిపోయింది, ఇంకొచ్చేస్తున్నామని కూడా పోస్ట్ అయితే పెట్టాను కదా. అయితే ఆదివారం నైట్ అయితే బయలుదేరామన్నమాట మేము. ఆ vlog అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ సెషన్కి అయితే వెళ్ళిపోయాను అనమాట చర్చ్కి. మార్నింగ్ 7 to 9:30 వరకు అయింది. మార్నింగ్ వెళ్ళొచ్చేసి గబగబా ఇంకొచ్చిన తర్వాత అయితే కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఆ వీక్ అంతా వేసుకున్న చీరలు ఉంటాయి కదా, అవన్నీ చేత్తో అయితే ఉతికేసాను. వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. కాకపోతే ఏంటంటే షేడ్ అయిపోతున్నాయి తొందరగా, అది పాతగా అయిపోతున్నాయి అనమాట. ఇంకా అందుకని ఇంకా చీరలు ఆపేసి మిగిలిన అన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసుకుని చీరలు మాత్రం చేత్తో ఉతుకుతున్నాను అనమాట. అలా చేత్తో ఉతికేసి పైన అయితే ఆరేసేసి ఆల్రెడీ నిన్న నైట్ వేసాను అనమాట. అంటే సాటర్డే నైట్ వేసాను, అవి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా బట్టలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మడత పెట్టాలన్నమాట. ప్రయాణం వచ్చేసి సాయంత్రం నైట్ ఒక టీచర్ నేను కలిసి వెళ్తున్నాం అనమాట. నైట్ 9:30కి అయితే బస్ అయితే మండపేట బస్ స్టేషన్కి అయితే వస్తుంది. అక్కడైతే మేము ఉండాలన్నమాట 9:30కి. ఇంకా కర్రీ ఏం చేశానంటే ఇంకా కూరగాయలు ఏమీ లేవన్నమాట. నాన్ వెజ్ అయితే తినాలనిపించింది. అందుకని ఏం చేశానంటే ఇంట్లో ఏమున్నాయని చూస్తే ఎండ్రాయిలు ఉన్నాయి. ఎండ్రాయిలు కోడిగుడ్డు బాగుంటుంది కదా ఇగురు దగ్గరగా చేసుకుంటే, అది గుర్తొచ్చింది. సరే అది చేద్దాం కదా అని చెప్పేసి 4 కోడిగుడ్లు ఉంటాయి, 4 కోడిగుడ్లు వేసేసి ఎండ్రాయిలు వేసి ఇగురైతే చేసేసాను. కూర అయితే టేస్ట్గా చాలా బాగా వచ్చిందన్నమాట. నాకు చాలా ఇష్టం ఈ కూర అయితే. అయితే ఒక టీచర్ వస్తారన్నాను కదా, ఒకవేళ తింటే సాయంత్రం తింటారని చెప్పేసి ఆవిడకు కోడిగుడ్డు వేసాను. తర్వాత మధ్యాహ్నం నేను ఒకటి తింటాను కదా, ఆఫ్టర్నూన్ నేను ఒకటి తింటారు కదా, తర్వాత మళ్ళీ వచ్చి సాయంత్రం తింటారులే అన్నట్టు 4 వేసాను అనమాట. ఇంక వచ్చిన తర్వాత బట్టలు అయితే మడత పెట్టలేదు. అంటే పైనుంచి వచ్చిన తర్వాత కూర అయితే అయిపోయింది, అది కట్టేసి వేడి వేడి రైస్ అయితే తినేసాను. మీరు ఎప్పుడైనా చూడండి, వేడి వేడి అన్నం వేడి వేడి కూర వేసుకుంటే ఒక ముద్ద ఎక్కువ వెళ్తుంది. ప్లస్ ఏంటంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది. నాకైతే నేను ఆ డిఫరెన్స్ బాగా చూస్తాను. చల్లగా ఉన్న రైస్ చల్లగా ఉన్న కూర తింటే అంతేమనిపించదు, కానీ వేడివేడిగా తింటే వేడివేడిగా తిన్న తర్వాత ఒక సాటిస్ఫాక్షన్లా ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడైనా ఇంట్లో ఉంటే కనుక వేడివేడి అప్పటికప్పుడు వండింది వేడిగా తినేస్తాను అనమాట. అలా నేను 12:30కి అయితే కంప్లీట్ చేసేసాను. ఈ లోపల బయట నుంచి నాకు అమ్మాజీ గారు పిలుస్తున్నారనమాట, సిరి ఏం చేస్తున్నావు ఒకసారి రా అని. ఎందుకంటే ఏంటంటే బయట అయితే చీపుర్లు వచ్చాయన్నమాట. కొండ చీపుర్లు ఉంటాయి కదా, బయట క్లీన్ చేసుకుంటాం కదా, కొబ్బరి చీపుర్లు అంటాను చూడండి, అవి వచ్చాయి అనమాట. అవి అయితే తీసుకుంటున్నారు. నువ్వు తీసుకుంటావా అని అడుగుతున్నారు. నేనైతే ఇంక వీడియో పెట్టాను కదా అని చెప్పేసి ఏం మాట్లాడకుండా అలా చూస్తున్నాను. వీడియో క్యాప్చర్ చేసి కట్టేసిన తర్వాత బయటికి వెళ్దాంలే, ఎలాగ భోజనం చేస్తున్నాను కదా అని చూస్తున్నాను అనమాట. కొబ్బరి చీపుర్లు అయిపోయాయి, లేవు అసలు బయట తోడడానికి కూడా లేవన్నమాట. అస్తమానం నేను ఓనర్ గారు ఇవ్వండి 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 అని పిలుస్తూ ఉన్నాను. ఆవిడని అయితే పాపం ఇస్తున్నారు. ఇంక ఇలాగ తీసుకుందాం లేని అనుకుని ఎప్పుడైనా వస్తే పిలవండి అని చెప్పాను. నేను ఇంట్లో ఉన్నాను కదా ఈరోజు ఆదివారం వచ్చినాయి అనమాట. ఇంకా వేడివేడి భోజనం అయితే చేసేసి ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఈరోజు ప్రయాణం కదా, 9:30కి. అయితే మా టీచర్ ఏం చెప్పారంటే 6కి వచ్చేస్తాను, 6కి వచ్చిన తర్వాత కాసేపు ఇంట్లో ఉండి ఇంకేమైనా స్నాక్స్ లాంటివి కొనుక్కున్నప్పుడు ఇంకా అలా వెళ్ళిపోదాము అని చెప్పేసి అన్నారు. ట్యాబ్లెట్స్ అవి తీసుకోవాలి, అవన్నీ తీసుకుని ఇంక వెళ్ళిపోదాం అన్నారు. సరే అయితే వచ్చేయండి 6కి అని చెప్పేసి అన్నాను. సాటర్డే హాఫ్ డే అప్పుడు పిల్లలిద్దరిని కూడా అమలాపురంలో అయితే దింపేసి వచ్చాను కదా, చిన్న vlog అయితే పోస్ట్ చేశాను కదా, అది నెక్స్ట్ డే vlog అనమాట ఇది. అయితే పిల్లలిద్దరూ లేరు కదా, చాలా ఏదో చాలా ప్రశాంతంగా, అంటే ఏ సౌండ్ లేకుండా ఏ శబ్దం లేకుండా చాలా లోన్లీగా అనిపించింది. అంటే వాళ్ళు ఉంటే ఇంక 24 గంటలు నాతోనే ఉంటారు కదా, వాళ్ళతో అరవడము, వాళ్ళు ఏదో కొట్టుకుంటాం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో అలా టైం సరిపోయేది. ఇప్పుడు ఏంటో ఎలా ఉందంటే చాలా ఖాళీగా ఉన్నట్టు, ఎవరో లేనట్టుగా అలా అనిపించింది అనమాట. ఫీల్ అలా అనిపించింది. వాళ్ళ దగ్గర ఉంటేనేమో ఒకలాంటి బాధ, దూరం అయితేనేమో ఒకలాంటి బాధ. ఇంకా చూడండి, నేనైతే ఇలా కూర్చుని ఇలా తిని ప్రశాంతంగా చాలా రోజులయ్యిందనమాట. ఇప్పుడు మళ్ళీ అలా తింటున్నాను. ఒక పక్కన బాగానే ఉంది కానీ పిల్లలు లేరు, ఇక్కడ దగ్గర లేరు అన్న బాధ కూడా ఉందన్నమాట. ఇంకా అలా అయితే భోజనం అయితే తినేసి ఇంక బయటకైతే వచ్చాను. ఇంకా చూడండి, చీపులన్నీ ఎగ్జిబిట్ చేశారు. చీపుర్లు ఎలా ఇస్తారని అంటే 100కి 3 ఇస్తానని చెప్పేసి అన్నారు. 100కి 3 అని అంటే 30 రూపాయలు చేసి తీసుకోండి ఒక్కొక్కటి, అప్పుడు 90 రూపాయలు అవుతుంది అని చెప్పేసి అన్నారనమాట. నాకైతే సర్లేలే 30 రూపాయలకి ఏమొస్తాయిలే అన్నట్టు సరే ఇచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే మా కాలనీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకుందామని వచ్చారనమాట. వాళ్ళేమో 25 ఇస్తేనే తీసుకుంటాము అని చెప్పేసి అన్నారు. ఆవిడేమో మీరు ఇచ్చే 5 రూపాయలకి నేనేం బిల్డింగ్ కట్టేసుకోనండి, నాకు దారి ఛార్జీలకి నాకు తినడానికే సరిపోద్ది అని అన్నదనమాట ఆవిడ. అలా అనగానే నాకు చాలా జాలేసింది. ఇంకా బేరం ఆడకుండా 35 రూపాయలకి తీసేసుకుందాం అనుకున్నాను. కానీ వీళ్ళేమో 25కి ఇవ్వండి, 25 అయితేనే తీసుకుంటాం, మేము మొత్తం ముగ్గురు నలుగురు ఉన్నాము, మేము అందరం తీసుకుంటాం అని చెప్పేసి అన్నారు. నాకైతే 30కి ఇచ్చేద్దామని అనుకున్నాను. కానీ వాళ్ళు అలా బేరం ఆడుతున్నప్పుడు నాకు 30కి ఇచ్చేయండి అని నేను తీసేసుకున్నాను అనుకో, ఇంకా నన్ను వేసుకుంటారనమాట మా కాలనీ వాళ్ళు. అందుకని ఏం చేశానంటే ఇంకా వాళ్ళు ఎంత అడిగితే బేరం అంతకే తీసుకుందాంలే అని వెయిట్ చేస్తున్నాను. కానీ నాకైతే ఇంకా 30 రూపాయలకి ఇచ్చేద్దామని అనిపించింది. కానీ వాళ్ళు తీసుకోకుండా కనుక తీసుకున్నాను అనుకో అవుతుంది అనమాట నా పని. అందుకని ఇంకా వాళ్ళు ఎంత బేరం ఆడితే అంతే తీసుకుందాం అనుకున్నాను. కానీ ఆవిడ ఏంటంటే 30 రూపాయలకి తక్కువే ఉండండి, నాకు అసలు ఎంతో మిగులుతో నాకు దారి ఛార్జీలకే సరిపోద్ది అని అన్నారు. మొత్తం మీద ఆవిడైతే ఇవ్వలేదన్నమాట. ఇంకా ఏం చేశారంటే సరే ఇచ్చేయండి అని చెప్పేసి ఒప్పుకున్నారు. 30 రూపాయలకి ఇచ్చాం కాడికి. ముందైతే 25 అడిగారు కానీ ఆవిడ ఇవ్వనందనమాట. ఇంకా తర్వాత ఇంకొక చీపురు చూసారు కదా, కొండ చీపురు, అది కూడా రీసెంట్గానే తీసుకున్నది 100 రూపాయలు. అలా కొత్త చీపురు మూలన పెట్టుగా, ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ స్టార్ట్ అయితే ఇప్పుడు క్రిస్మస్ జనవరికి దులపాలి కదా, ఇప్పుడు మాకు సెలవులు ఇస్తారన్నమాట నెక్స్ట్ వీక్లో. అప్పుడు ఖాళీగానే ఉంటాను కదా, అప్పుడు ఇంకా బూజుల కార్యక్రమాలు అన్ని క్లీనింగ్ కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. సో అందుకనే తీసుకున్నాను. ఇంకా నైట్ అయింది, 6 అయిందనమాట. ఇప్పటికి టీచర్ వస్తారని వెయిట్ చేస్తా ఉన్నాను. ఈ లోపల నా థింగ్స్ అన్ని ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నైట్ టైం ఎందుకులే అసలైన బంగారం వేసుకెళ్ళడం అని చెప్పేసి ఇవి ఉంటాయి కదా, గిల్ట్ అవి వేసుకుంటున్నాను అనమాట. ఈ రిస్క్ ఎందుకులే అని చెప్పేసి మొత్తం బంగారం అన్నీ తీసేసి చెవులీలతో సహా అన్నీ తీసేసి ఒక ఉంగరం మాత్రమే ఉంచుకున్నాను, మిగిలినన్నీ తీసేసి ఇంక ఇవైతే వేసుకున్నాను. మొత్తం ఐడి కార్డు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట సెమినార్లో. సో ఎక్కడ మర్చిపోతానని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకొని ఆదర్శ స్కూల్ బ్యాగ్ ఉంది కదా, ఆదర్శ స్కూల్ బ్యాగ్ బుక్స్ అన్నీ తీసేసి నా థింగ్స్ అన్నీ దాంట్లో అయితే ప్యాక్ చేసేసాను అనమాట. ప్యాక్ చేసేసి ఇంక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టీచర్ వచ్చిన తర్వాత కాసేపు కూర్చుని కొంచెం కొద్ది కొద్దిగా రైస్ అయితే తినేసి వెళ్ళిపోతాం అనమాట. తనకి బస్ పడదంట, సో నాకు రైస్ వద్దు నేను తినను అని చెప్పేసి అంది. ఎంతో వద్దు కొద్దిగా తిందాము, బయట ఏమైనా టిఫిన్ తిందాంలే అని చెప్పేసి అనుకుని కొద్ది కొద్దిగా కలుపుకొని, చెప్పాను కదా మార్నింగ్ కూర ఉంది కదా, ఎగ్ ఎండ్రాయిలు వేసాను కదా, ఆ కూరతో అయితే కొద్ది కొద్దిగా తినేసి ఇంక మేమైతే స్టార్ట్ అవుదాం అని చెప్పేసి రెడీ అవుతున్నాం అనమాట. ఇప్పుడు టైం కరెక్ట్గా వచ్చేసి 6:30 అయింది. ఇంకొక టీచర్ అని చెప్పాను కదా, ఈవిడే తను టీచర్ అనే కన్నా నేను టీచర్ అని ఏం పిలవను కానీ తిన పేరు సరోజ రాణి అనమాట. చాలా జోయల్గా ఉంటుంది, నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. ఇంకా మామూలుగానే ఇంకా సరోజ అని నేను, తనేమో శిరీష అని సిరి అని పిలుచుకుంటాం అనమాట. టీచర్ టీచర్ అని ఏం పిలుచుకోము. ఇంకా మేమిద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట వైజాగ్. ఇంకా మామూలుగా ఉండదు జర్నీ, అంటే ఇంకా సరదా సరదాగా ఉంటుంది అనమాట. ఇంకా తిన వచ్చింది కదా, ఇంకా రెడీ అయ్యి ఇంకా మొత్తం మీద స్టార్ట్ అవుతున్నాం అనమాట. స్టార్ట్ అయ్యే ముందు ఏది వేసుకుంటే బాగుంటుంది, చున్నీ వేసుకున్నా షర్ట్ వేసుకున్నా ఇలా ఇలా కన్వర్సేషన్ అనమాట. ఇంకా చలి అయితే చాలా ఎక్కువ ఉంటుందని చెప్పారనమాట. ఒకళ్ళిద్దరు వైజాగ్లో చాలా చలి ఉంటుంది, సో స్వెటర్స్ అవన్నీ తీసుకెళ్ళండి అన్నారు. ఇంకా వెళ్తూ వెళ్తూనే ఎలాగ నైటే కదా, చలి ఆల్రెడీ స్టార్ట్ అయింది, సో స్వెటర్ వేసుకెళ్ళిపోదామని చెప్పేసి చున్నీ అయితే పక్కన పెట్టేసి డ్రెస్ మీద అయితే స్వెటర్ ప్రిఫర్ చేస్తున్నాను. తను కూడా ఏంటంటే తను కూడా స్వెటర్ తెచ్చుకుంది. స్వెటర్ అయితే తీసుకొని ఇంకిద్దరం అయితే రెడీ అయిపోయి బయలుదేరుతున్నాము. ఇంక ఇలా అయితే నేను రెడీ అయ్యాను. తను చూసారు కదా, తను బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంది అనమాట. తను కూడా ఒక స్వెటర్ తెచ్చింది, తను ఒక హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుంది అనమాట. ఆ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంది. తర్వాత ఏమో అక్కడ సెమినార్లో డ్రెస్ కాదు శారీ కట్టుకోవాలి, అందుకని ఏం చేసామంటే ఇద్దరం ఒకలా ఉంటామని చెప్పేసి రెడ్ కలర్ శారీస్ ఉంటాయి కదా, అంటే డిజైన్ క్లాత్ వేరే కానీ కలర్ రెడ్ ప్రిఫర్ చేసామన్నమాట, బాగా కనిపిస్తాం కదా అని చెప్పేసి. సో తను నేను రెడ్ కలర్ శారీ అయితే తీసుకొని ప్యాక్ చేసేసుకున్నాము. అయితే ఇక్కడ జోక్ వేసింది అనమాట. ఇంకా దానికి ఎంత నవ్వు వచ్చిందంటే నాకు, చూడండి సైడ్ నరాలు ఎలా పొంగిపోతున్నాయో అసలు నిజంగా ఎంత తను కూడా అసలు పడి పడి నవ్వేసింది. ఇంతకీ ఏంటంటే సెమినార్ గురించి అనమాట జోకులు వేసిందాం అనమాట. అది ఒరిజినల్ వాయిస్ ఉంచుదాము మీకు నవ్వు వస్తుంది అనుకున్నాను. ఏమైందంటే టీవీ పెట్టాను అనమాట, మూవీ ఒకటి ప్లే అవుతుంది, దాంట్లో అప్పుడే సాంగ్స్ అయ్యి వచ్చాయి. ఆ మ్యూజిక్ అదంతా కూడా దీంట్లో వినిపించేస్తుంది. మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్లు అయ్యి వస్తాయి కదా, మళ్ళీ ఓన్ కంటెంట్ కాదని వస్తుంది. ఇంకా అందుకని ఏం చేశానంటే ఆ మ్యూజిక్ అంతా మొత్తం మ్యూట్ పెట్టేసి వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. మేమైతే ఇక్కడ పడి పడి నవ్వి నవ్వాను తెలుసా, అలా నరాలు పొంగేలా నవ్వి నిజంగా చాలా రోజులు అయిందండి బాబు. ఏదో ఫేక్ స్మైల్ అంటారు కదా, అలాగా జస్ట్ ఏదో పెదవులతోని ఇలాగ అంటాం తప్ప అంతలాగా కడుపులోంచి నవ్వి చాలా రోజులైంది. అంతలా నవ్వుకున్నాం అనమాట తిను నేను సరదాగా అలా జోకులు వేసుకుని. ఇంక మా జర్నీ అంతా అలాగే సాగింది. అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. మేము జర్నీ వరకు vlog అయితే తీసాను అనమాట. ఇంకా అలా చాలా కాసేపు నవ్వుకొని అలా మాట్లాడుకుని ఇంకా అయితే జర్నీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మళ్ళీ మర్చిపోతాం కదా ఒక్కొక్కసారి. నేను ఎప్పుడు ఏ ప్రయాణం చేసినా బ్రష్ మర్చిపోతా ఫస్ట్, అందుకని చెప్పేసి ముందు అవన్నీ కూడా గుర్తు చేసుకుని అన్నీ కూడా మొత్తం అన్నీ సర్దుకున్నాము. చూడండి ఎలా నవ్వుతున్నాను, పిచ్చిదానిలా నవ్వుతున్నాను. ఇంకా అలాగా ఎంత కనీసం ఒక అరగంట సేపు అయినా అలా నవ్వుకున్నాను తెలుసా. అలా నవ్వుకున్న తర్వాత టైం వచ్చేసి కరెక్ట్గా 7:30 అయింది. సరే అయితే బయట ఎలాగ నడుచుకుంటూ వెళ్ళాలి కదా, మెడిసిన్ అది తీసుకుంటాను, గ్యాస్ ట్యాబ్లెట్లు ఏవో తీసుకుంటాను అందనమాట. సరే అయితే ఇంకా ట్యాబ్లెట్లు తీసుకుని ఏమైనా టిఫిన్ తినేసి వెళ్దామని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంక ఇలా స్వెటర్స్ అయితే వేసేసుకున్నాను నేను, ఇంక చేత్తో పట్టుకోవడం ఎందుకులే అని తనైతే చేత్తో పట్టుకుని తెచ్చుకుంటుంది అనమాట. ఇంక వెళ్ళి ఫస్ట్ మెడిసిన్ అయితే తీసేసుకుని టిఫిన్ అయితే చేస్తాము. తను ఏదో చెప్తోంది అక్కడ, అయితే బైక్ శబ్దాలు అవన్నీ ఎక్కువగా వినిపిస్తున్నాయి, అది కూడా ఇంకా పెట్టలేదనమాట. అంటే తన వాయిస్ కన్నా బైక్ శబ్దాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి, డిస్టర్బెన్స్గా ఉంది, ఇంకా అందుకని తీసేసాను. ఇంకేం చేసామంటే ఇక్కడ స్వీట్ షాప్కి అయితే వచ్చాము. భక్తాంజనేయ స్వీట్ షాప్ ఉంది మండపేటలో, అక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఓన్లీ తాపేశ్వరం సంబంధించిన కాజాలు అవన్నీ వస్తాయి. అంటే అక్కడ ఒక తెలిసిన ప్రిన్సిపల్ వస్తారనమాట. అంటే లాస్ట్ టైము ఇక్కడున్న ప్రిన్సిపల్ అక్కడ ఉన్నారనమాట. సో ఆవిడకి ఏమైనా తీసుకెళ్దాము, ఉత్తి చేతులతో ఎందుకు వెళ్ళడము, ఇక్కడ ఆల్రెడీ చేసిన ప్రిన్సిపల్ అంటే మాట్లాడి మాకు తెలుసు కదా, సో అందుకని తాపేశ్వరం కాజా అంటే ఫేమస్ కదా, అందుకని ఏం చేసామంటే ఒక అర కేజీ కాజాలు అయితే తీసుకున్నాం. తీసుకుని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడైతే తాపేశ్వరం కాజా అంటే ఫేమస్ కదా, ఎవరికైనా తెలుసు కదా, ఇంకా అందుకని అయితే తీసుకున్నా. ఆవిడ కాజాలు కూడా ఇష్టపడతారనమాట. ఇంకా అలాగా అవి తీసుకుని ఇంకా ఫ్రంట్కి వెళ్ళి టిఫిన్ అయితే తీసుకున్నాను. నాకు ఏదో హెవీగా అనిపించింది అనమాట, ఎందుకులే అంత ఫుల్గా తినడం నైట్ టైం ఎందుకులే అని నేనైతే తీసుకోలేదు. తినైతే ఒక దోశ అయితే తీసుకుంది. ఎంత పెద్ద దోశ నేను తినలేను కానీ నువ్వు కూడా తినని చెప్పేసి చూడండి ముక్కలు అవి తీసి అదే పీసులు చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసి నాకు అయితే పెట్టింది అనమాట. నేను ఒక 2-3 తిన్నాను. తర్వాత ఇంకా అలాగే తినేసిన తర్వాత బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత బస్సు మాకు చెప్పడం 9:30 కదా, మేము ఇదంతా కంప్లీట్ చేసుకునేసరికి కరెక్ట్గా 8:30 అలా అయిందనమాట. 1 అవర్ ఉంది కదా టైం, ఇంటికి వెళ్ళిపోదాం పోనీ హాఫ్ అన్ అవర్లో వద్దామని చెప్పేసి అనుకున్నాం. ట్రాక్ ఉంటుంది కదా, ట్రాకింగ్ ఇస్తాడు కదా వాడు, ట్రాక్ చూస్తే ఇంకా చాలా దూరంలో ఉందన్నమాట. అది అక్కడ కనిపిస్తుంది కదా కాకినాడ మండపేట అయినా ఉన్నాయి కదా, మండపేటకి ఇంకా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో ఉంటుంది అనగా అప్పుడు ట్రాక్ చూసామన్నమాట. అప్పటి వరకు ఇంకా బస్ స్టాండ్లో అలాగే నుంచున్నాము. నుంచున్న తర్వాత కరెక్ట్గా 9:30కి అయితే బస్సు వచ్చింది. బస్సు రాగానే ఇంకా అయితే ఎక్కేసాం. ఇంకా అభి బస్సులో బుక్ చేశారనమాట. అభి బస్ అంటే ఇంకా ప్రైవేట్ బస్సులు ఏమో అనుకున్నాను, తీరా చూస్తే ఏపీఎస్ఆర్టీసీ అదే ఆర్టీసీ ఉంటాయి కదా గవర్నమెంట్వి, ఆ బస్సే వచ్చింది. మరి ఏమన్నా లింకప్ అయ్యిందేమో, నేనైతే అభి బస్ అంటే ప్రైవేట్ బస్సులు ఉంటాయి కదా వస్తుందేమో అనుకున్నాం. ఇంక ఎక్కేసిన తర్వాత అయితే బస్ స్టార్ట్ అయింది. ఇంకో కావాల్సిన థింగ్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్, ఇంకా స్నాక్స్ ఏం పెట్టుకోలేదు, ఇంకా ఆల్రెడీ టిఫిన్లు అవి తినేసాం కదా హెవీగానే ఉందని చెప్పేసి ఇంకా వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నాము. ఇది ఎగ్జాక్ట్గా వైజాగ్ వెళ్ళేసరికి 3:40 అవుద్దంట. అక్కడ దిగిన తర్వాత అక్కడ మళ్ళీ మార్నింగ్ నుంచి జరిగినవి ఉంటాయి కదా, అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. చూసారు కదా ఈ vlog అయితే మండపేట నుంచి అయితే బయలుదేరాము వైజాగ్, అక్కడ వరకు అయితే స్టాప్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Bye bye.